శుక్లాంబరధరం Vishnu శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతే నమః. మాతాపితృ గురుదేవతాభ్యో నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వైశాఖ పురాణం పురాణ ప్రారంభమున ప్రార్థనా శ్లోకములు. యస్యద్విరద వక్రాజ పారిషత్య పరిశతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోభూతి ధ్రువనీతిర్మతిర్మమ. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే Vishnu ం భవభయహరం సర్వలోకైకనాథం. వైశాఖ పురాణం స్కాంద పురాణం వైష్ణవఖండ అంతర్గతం. మొదటి అధ్యాయం వైశాఖమాస ప్రశంస. సూత మహర్షి శౌనకాది మహర్షులను ఉద్దేశించి ఇట్లు పలికెను. మహర్షులారా వినుడు. రాజర్షియగు అంబరీషుడు బ్రహ్మ మానసపుత్రుడగు నారదుని చూచి నమస్కరించి, మహర్షి, మీరు అన్ని మాసముల మహత్యమును వివరించిరి. అన్ని మాసముల యందును వైశాఖ మాసం మిక్కిలి ఉత్తమమైనది, శ్రీ మహావిష్ణువునకు అత్యంత ప్రీతిపాత్రమైనది అని చెప్పినారు. వైశాఖ మాసం శ్రీ మహావిష్ణువునకు ఇష్టం అగుటకు కారణమేమి? ఈ మాసమునందు Vishnu వుకు ప్రియములైన ధర్మములేవి? మానవులు ఆచరించవలసిన దానములను వాని ఫలములను వివరింపవలసిందిగా కోరుతున్నాను. పూజ, దానము మున్నగు వానిని ఏ దైవమును ఉద్దేశించి చేయవలెను? వాటి యొక్క ఫలం ఎట్టిది? పూజా ద్రవ్యములు ఎట్టివి? మున్నగు విషయములను దయించి వివరింప కోరుచున్నాను అని సవినయముగా ప్రశ్నించెను. నారదుడు, రాజర్షి అంబరీష వినుము. పూర్వం ఒకప్పుడు నేను బ్రహ్మను మాసముల మహిమను మాస ధర్మములను వివరింపగోరితిని. బ్రహ్మయు, నారద, శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి మాసధర్మములను చెప్పుచుండగా వింటిని. నీకిప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి చెప్పిన విషయమునే చెప్పుదును. మాసములు అన్నింటిలోనూ కార్తీకము, మాఘము, వైశాఖము ఉత్తమములు. అంటే అన్ని నెలలలో కార్తీక మాసము, మాఘమాసము, వైశాఖ మాసము ఉత్తమమైనవి. ఆ మూడు మాసములలో వైశాఖ మాసం మిక్కిలి ఉత్తమం. వైశాఖము ప్రాణులకు తల్లి వలె సదా సర్వాభీష్టములను కలిగించును. ఈ మాసము నందు ఆచరించ స్నానము, పూజ, దానము మున్నగునవి పాపములన్నింటినీ నశింపజేయును. ఈ మాసమున చేసిన స్నానము, పూజ, జపము, దానాదులను దేవతలు సైతం తలవించి గౌరవింతురు. విద్యలలో వేద విద్య వలె, మంత్రములలో ఓంకారము వలె, వృక్షములలో దివ్య వృక్షమైన కల్పవృక్షము వలె, ధేనువులలో కామధేనువు వలె, సర్వసర్పములలో శేషుని వలె, పక్షులలో గరుత్మంతుని వలె, దేవతలలో శ్రీ మహావిష్ణువు వలె, చతుర్వర్ణములలో బ్రాహ్మణుని వలె, ఇష్టమైన వానిలో ప్రాణము వలె, సహార్థము కలవారిలో భార్య వలె, నదులలో గంగానది వలె, కాంతి కలవారిలో సూర్యుని వలె, ఆయుధములలో చక్రము వలె, ధాతువులలో సువర్ణము వలె, Vishnu భక్తులలో రుద్రుని వలె, రత్నములలో కౌస్తుభము వలె, ధర్మహేతువులకు మాసములలో వైశాఖ మాసం ఉత్తమమైనది. Vishnu ప్రియము అగుట చేత వైశాఖ మాసము మాధవ మాసమని అందురు. Vishnu ప్రీతిని కలిగించు మాసములలో వైశాఖ మాసమునకు సాటి అయినది ఏదియూ లేదు. సూర్యుడు మేషరాశి యందుండగా వైశాఖమున సూర్యోదయమునకు ముందుగా నది తటకాదులలో స్నానమాచరించినచో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి అతి ప్రీతితో వానిని ఉద్ధరింపచేయుదును. ప్రాణులు అన్నము తిని సంతోషం పొందినట్లు శ్రీ మహావిష్ణువు వైష్ణా వైశాఖ స్నానమాచరించిన వారి విషయమున సంప్రీతుడగుచున్నాడు. అట్లు వైశాఖ స్నానమాచరించిన వారికి అన్ని వరముల నీయసిద్ధమై మహావిష్ణువు ఉన్నాడు. వైశాఖ మాసమున ఒకసారి మాత్రమే స్నానమును పూజమును చేసినను పాప విముక్తుడై విష్ణులోకమును చేరుచున్నాడు. వైశాఖమున వారము వాళ్ళు అంటే ఏడు రోజులు స్నానాధికము చేసినను ఈ మాత్రమునకే శ్రీహరి అనుగ్రహం బలమున కొన్ని వేల అశ్వమేధ యాగములను చేసినచో వచ్చినంతటి పుణ్యము పొందుదురు. స్నానము చేయు శక్తి లేక స్నాన సంకల్పం దృఢమగుచున్నచో అతడు నూరు అశ్వమేధ యాగములు చేసినంత పుణ్యము పొందును. సూర్యుడు మేషరాశి అందుండగా వైశాఖ స్నానం నది లోకాని ఏరులో కానీ చేయవలని సంకల్పించిన వాడై అశక్తుడై ఉన్నను కొంత దూరమైనను ఇంటి నుండి ప్రయాణమైన వాడు వైశాఖమున నదీ స్నాన సంకల్పం దృఢముగానున్నచో Vishnu సాయుధ్యం పొందును. ఓ అంబరీష మహారాజా, సర్వలోకముల యందున్న తీర్థదేవతలు బాహ్య ప్రదేశమునున్న జలము నది అయినను తటాకమైనను సెలయేరు అయినను అందుచేరియుందురు. జీవి చేసిన సర్వపాపములను జీవి అట్టి బలమున పవిత్ర స్నానం ఆచరించు వరకును యముని ఆజ్ఞనుసరించి జీవి సూక్ష్మ శరీరముననుసరించి రోధ చేయుచుండును. జీవి వైశాఖమున అట్టి బాహ్య ప్రదేశమునున్న జలమున స్నానమాచరింపగనే ఆ జలము నధిష్ఠించియున్న సర్వతీర్థ దేవతల శక్తి వలన ఆ జీవి చేసిన సర్వపాపములు హరించును. సర్వతీర్థ దేవతలు సూర్యోదయమును మొదలుకొని ఆరు గడియల వరకు బాహ్య ప్రదేశమందున్న ఆ నది తటకాది జలములను ఆశ్రయించి ఉండును.
ఆ జలమున తామున్న సమయమున స్నానమాచరించిన వారి పాపములను ఆ దేవతలు నశింపచేయుదురు. స్నానమాచరించిన వారికి హితము కలిగింత చేతురు. చేయని వారికి శాపాదులచే నశింపచేయుదురు. వారు శ్రీ మహావిష్ణువు ఆజ్ఞను అనుసరించి ఇట్లు చేయుదురు. సూర్యోదయమైన ఆరు గడియల తర్వాత తీర్థదేవతలు తమ తమ స్థావరములకు పోవుదురు. మరలా సూర్యోదయమునకు ముందుగా బాహ్య ప్రదేశమందున్న జలము నావహించి స్నానమాడిన వారికి వారి పాపములు నశింపచేయుచూ ఉండు. సూర్య ప్రార్థన. బ్రహ్మస్వరూపముదయే మధ్యాహ్నేతు మహేశ్వరం సాయం ధ్యాయేత్ సదా Vishnu ం త్రిమూర్తించ దివాకరం. రావి వృక్షం వద్ద ప్రార్థన. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో Vishnu రూపిణి అగ్రత శివరూపాయ వృక్షరాజాయతే నమః. తులసి ప్రార్థన. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాశ్చ తులసిం త్యాం నమామ్యహం. రాత్రులు యందు దీప ప్రార్థన. దీపం జ్యోతి పరబ్రహ్మ దీప సర్వతమోపహ దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ.